Kakinada జిల్లా శంఖవరం మండలం అన్నవరం ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానానికి దర్శనానికి అనేక ప్రాంతాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. ఖమ్మం జిల్లాకు చెందిన రాజశేఖర్ రెడ్డి అనే భక్తుడు శ్రీ స్వామివారి దర్శనానికి కుటుంబ సమేతంగా వచ్చారు. స్నానపుకు గదుల నుండి వ్రతాలలో వ్రత పురోహితులు వ్రతం అనంతరం అక్కడ పనిచేసే స్లీపర్లకు ముడుపులు మరియు ఆవుత్రాలయం ఉప ఆలయాలలో ప్రతి ఒక్కరికి ముడుపులు చెల్లించాల్సి వస్తుందని, పల్లెలో డబ్బులు వేస్తేనే శటగోపం పెట్టడం జరుగుతుంది. సత్యదేవ నిన్ను దర్శించుకోవడానికి వస్తే మా జేబులకి చిల్లులు పడుతున్నాయి. ఇంత జరుగుతున్న పట్టించుకోని దేవస్థానం అధికారులు ఇకనైనా మా గోడు పట్టించుకోండి అని భక్తుడు ఆవేదన.
పెట్టి పూజ అయిపోయినాక పూజారిలో అడిగారు, అది అన్నదానం కోసం అని. ఆల్రెడీ మనం 300 రూపాయలు టికెట్ తీసుకున్నాం కదా, వాళ్ళ శాలరీలు వస్తున్నాయి. సరే అడిగారు, ఇచ్చినాము. చిన్నపిల్లలతో కూడా అది సందా ఇప్పించమంటున్నారు. అది ఓకే. బయటికి అక్కడికి వచ్చే స్లీపర్స్ ఏ సెక్షన్కి వెళ్ళినా గానీ ప్రతి దగ్గర స్లీపర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు అడుక్కుంటున్నారు డబ్బులు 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 అంతే. ఇది హిందూ దేవాలయాలు అంటే మనీ సంపాదించే బిజినెస్ కంపెనీస్ అయిపోయినాయి కానీ ఇది పవిత్ర స్థలం అయిపోలేదు. ఇప్పుడు హిందూ మతం ఎంత నీచంగా అయిపోతుంది ఇండియాలో. అందుకని ఎక్కడ పోయినా బయటికి పోయినా ఇండియన్స్ గౌరవం లేకుండా పోతుంది. బయట క్రిస్టియన్ మతము, ముస్లిం మతం వాళ్ళు డబ్బులు ఇచ్చి వాళ్ళ భక్తులు చేస్తుంటే మన దగ్గరకు వచ్చేసి డబ్బులు లాగేసి ప్రశాంతత లేకుండా చేస్తున్నారు. ఈ ఇండియా అనేది రోజు రోజుకి ఇన్సెక్యూర్ కంట్రీగా అయిపోతుంది. పోలీస్ స్టేషన్ కి పోతే లంచం.
మేము తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా నుంచి ఈరోజు స్వామివారి దర్శనానికి వచ్చాము. ఇక్కడ వ్రతం అది చేసుకున్నాము. ఎక్కడ చూసినా కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ బాత్రూమ్ దగ్గరికి వెళ్ళాము, స్నానం చేసాము, చేయి చాపారు, ఓ 10 రూపాయలు ఇచ్చాము. వ్రతం చేసుకున్నాం, 300 పెట్టి టికెట్ కొని. అయ్యగారులకి ఇస్తే పుణ్యమా అని వాళ్ళు చెప్తే సరే ఒక 100 రూపాయలు మా తోచింది ఇచ్చాము. అలాగే స్లీపర్స్, ఆ స్లీపర్స్ ఊడ్చే కాడ కానీ గర్భాలయంలో నుంచి బయటకు వచ్చేటప్పుడు మాకు స్లీపర్లో ఉంటున్నారు, మాకు ఏదో ఒకటి ఇవ్వండి అని అడుగుతున్నారు. అదిగాక ప్రతి ఒక్క ఉపాలయంలో అయ్యగారులు మీ గోత్రనామం చదువుతాం రండి అని పక్కన ఒక మనిషిని పెట్టి వచ్చిన భక్తుల్ని పంపిస్తూ అక్కడికి వెళ్ళిన తర్వాత గోత్రనామాలు చదివిన తర్వాత మనం ఏదైనా దక్షిణ అయిపోతే ఒక విధిగా చూస్తున్నట్టు అనిపిస్తుంది. మరి ఈ వ్యవస్థ ఏమిటో మాకేం అర్థం కావట్లేదు. దీని మీద ఏదైనా సరే దేవస్థానం ఆలయ కమిటీ వారు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
మేము జూన్ లో వస్తాం. జూన్ లో వచ్చేసరికి ఇక్కడ అడుక్కునే వాళ్ళు కనపడకూడదు. అది తీసుకున్నాం. అది ఆయన బ్రాహ్మణ ఆయన చదివాడు, గోశాల అది గోత్రనామానికి సపరేట్ అంట, డబ్బులు ఇవ్వకపోతే ఊరుకునేది లేదంటున్నారు. ఏంది మరి ఇలా అయిపోయింది మరి మన హిందూ కంట్రీ?
అయ్యగారు వచ్చేసి గోత్రనామం చదువుతా అని పిలిచి
బాగా బిజినెస్ అయిపోయింది. హిందూ మతం అంతా అంత నీచంగా తయారైపోతుంది రోజు రోజుకి. మరి ఏం చేస్తాం?